Welcome to our channel. ఈ మూడు రాశుల వారికి టైం వచ్చింది. జీవితంలో అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. శుక్రుడు బృహస్పతి నక్షత్రంలో సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి దాని ప్రభావం ఖచ్చితంగా అన్ని రాశులపై ఉంటుంది. ఈ మూడు రాశుల వారికి మంచి జరుగుతుంది. ఆ రాశులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుక్రుడు తొమ్మిది గ్రహాల అత్యంత విలాసవంతమైన గ్రహం. ఎంతకు ఇతడు సంపద, శ్రేయస్సు, విలాసం, ప్రేమకు మూలం. శుక్రుడు నెలకొకసారి తన స్థానాన్ని మార్చుతాడు. శుక్రుడి సంచారం అన్ని రాశులపైన భారీ ప్రభావాన్ని చూపుతూ ఉంటూ ఉంటుంది. ఒక రాశిలో శుక్రుడు ఉన్నంతగా ఉంటే ఉన్నతంగా ఉంటే వారికి అన్ని రకాల యోగాలు కలుగుతాయి. జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. రాక్షసులు గురువైన శుక్రుడు వైశాఖ నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఇది గురు భగవాన్ నక్షత్రము. శుక్రుడు బృహస్పతి నక్షత్రంలో సంచరిస్తాడు కాబట్టి దాని ప్రభావం ఖచ్చితంగా అన్ని రాశులపై పడుతుంది. ఈ మూడు రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. తులారాశి వారికి శుక్ర నక్షత్రం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిత్వం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి పురోగతులకు వస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వివాహితులకు వారి యొక్క జీవితంలో సంతోషంగా ఉంటారు. మకర రాశి వారికి శుక్ర సంచారం మంచి యోగాన్ని ఇస్తుంది. అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు పనిచేసే చోట ప్రమోషన్స్, వేతన పెంపు కలుగుతుంది. పై అధికారుల నుంచి అనుకూలంగా పనిచేస్తారు. మీరు వ్యాపారంలో కూడా మంచి పురోగతిని సాధించబోతూ ఉన్నారు. కన్యరాశి వారు శుక్ర సంచారం మీకు పురోగతులకు రాబోతూ ఉన్నారు. అన్ని పనుల్లోని మీదే పైచేయి అవుతుంది. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అనుకున్న పనులు మీరు అనుకూలంగా చేస్తారు. డబ్బు మీ చేతికి అందుతుంది. వ్యాపారంలో కూడా మంచి లాభాలను రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.